యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యోహాను గారు రాసిన సువార్త 17వ అధ్యాయంలో ఒక మంచి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను గారు రాసిన సువార్త 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు చెప్పిన మంచి మాట, ప్రార్థన, మంచి మాటను ప్రార్థన చేస్తూ చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. 3వ వచనం, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
చాలు, అర్థమైంది మీకు? నిత్య జీవం అంటే ఏంటి చెప్పండి? నిత్య జీవం అంటే అసలు ఏంటి? మళ్ళీ చదవండి.
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన
సత్యదేవుడు అయిన నిన్నును అంటే కన్న తండ్రిని, ఆయన పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం.
యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
మీరందరూ వినాలి ఇప్పుడు. నిత్య జీవం అంటే ఏంటి? తండ్రి ఉన్నాడని ఎరగాలి, తర్వాత ఆయన కుమారుడు ఉన్నాడని తెలుసుకోవాలి. అంతేకాని యేసు ప్రభు తండ్రి కాదు. తండ్రి ఉన్నాడు, కుమారుడు కూడా ఉన్నాడు. పత్రికలో ఈ మాట క్లియర్గా చూద్దాం. 1వ యోహాను రాసిన పత్రిక, 1వ యోహాను గారు రాసిన పత్రిక క్లియర్గా మనం చూద్దాం. పత్రికలు చూద్దాం, అందరూ తీయండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం.
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప, క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధకుడు?
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి.
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి ఎవడప్పుడు? తండ్రిని ఒప్పుకోడంట, కుమారుడు ఉన్నాడని ఒప్పుకోడంట, తండ్రి ఒక్కడే ఉన్నాడంట, యేసు ప్రభువుని ఒప్పుకోడంట కొంతమంది ప్రభు ఇంటి ముందు వెళ్ళాక. అర్థమవుతుందా? చాలా మంది అలాంటి వాళ్ళు ఉన్నారు.
కుమారుని ఒప్పుకొనని ఒప్పుకొనని ప్రతి వాడును తండ్రిని అంగీకరించేవాడు కాడు.
కుమారుని ఒప్పుకొనని ప్రతి వాడును తండ్రిని అంగీకరించువాడు కాడు.
కుమారుని ఒప్పుకొనివాడు తండ్రిని అంగీకరించేవాడు.
కుమారుని ఒప్పుకొనువాడు తండ్రిని అంగీకరించువాడు. అంటే కుమారుడున్నాడని ఒప్పుకుంటే ఎవరున్నారని ఒప్పుకోవాలి ఇప్పుడు? తండ్రి. తండ్రి ఉన్నాడు, అసలు తండ్రి ఉన్నాడు. అయితే సమస్తమును నిర్మించిన వాడు మాత్రం ఎవరు?
హెబ్రీయులకు రాసిన పత్రిక. బైబిల్ను మీరు జాగ్రత్తగా స్ఫుటంగా చదవాలి. బైబిల్ చదవరు మనలో చాలా మంది. మొదటి అధ్యాయము మొదటి నుండి, మొదటి అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు, 3 వచనాలు.
పూర్వకాలము నానా సమయములను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
పూర్వకాలమున నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా, అంటే తన కుమారుడైన యేసుక్రీస్తుతో మనతో మాట్లాడుతున్నాడు.
ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను.
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఆయన ద్వారా ప్రపంచాలు నిర్మించేశాడు. మీకు అర్థమైందా? ఎవరి ద్వారా? కుమారుని ద్వారా. ప్రపంచాలు నిర్మించింది ఎవరు ఇప్పుడు? యేసు ప్రభువే. కుమారుడు అంటే ఎవరు అంటే సర్వాధికారం ఎవరికి ఇచ్చాడు? సమస్తం అధికారం యేసు ప్రభుకి ఇచ్చేసాడంట. అసలు చూడండి, అసలు ఎంత గొప్ప దేవుడు, కొడుకు ఇచ్చేసాడంట.
ఆయన దేవుని మహిమ యొక్క
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయ్యుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేశాడంటే యేసు ప్రభువే చేశాడు.
తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి
పాపాల విషయంలో శుద్ధీకరణ చేసింది కూడా ఆయనే.
దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం
దేవదూతల కంటే ఎంత శ్రేష్ఠుడై శ్రేష్టమైన నామము పొందెనో వానికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు.
పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను.
ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు? మహామహుడగు దేవుని కుడి పార్శ్వములో కూర్చున్నాడు. ఎంత మంచి మాట అండి. అందుకే అన్నాడు, అయ్యా సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎవరు ఎరుగుతారో వాళ్ళే నిత్య జీవం. యేసు ప్రభువే నిత్య జీవం అంటే యేసుక్రీస్తుని ఎరిగిన వాడు నిత్యము జీవిస్తాడు. అందుకన్నాడు కొరింథీయులు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, 2వ కొరింథీయులు 5:17లో,
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల
కాగా ఎవడైనను ఆ క్రీస్తునందు ఉన్న ఎడల నూతన సృష్టి,
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
పాతవి గతించెను, ఇదిగో చెప్పండి, ఇదిగో కొత్తడైపోయాడు.
క్రొత్తవాయెను.
అబ్బా, మొన్నటిదాకా ఈ అబ్బాయి గెడ్డం పెంచినట్టు ఉన్నాడు, ఈ అబ్బాయి పెద్ద గెడ్డం వేసుకున్నట్టు ఉండేవాడు. ఇప్పుడు ఏం చేశాడు? గెడ్డం మొన్నటి దాకా జుట్టు ఎంత పెద్ద జుట్టు వేసాడు, జులపాలు వేసి ఉంటాడు. ఇప్పుడు జులపాలు ఏం చేశాడు? ఇప్పుడు గుర్తుపట్టవచ్చు మనిషిని, బాగుంటాడు. మొన్నటిదాకా ఏం పాపం ఇదంతా కనపడేది, ఇప్పుడు ఇది కనపడదు. వస్త్రాలు మాత్రమే కనపడతాయి. వస్త్రాల్లో కూడా మార్పు రావాలి తెలుసా మీకు? వస్త్రధారణలో కూడా ఏం రావాలి? ఏమనుకుంటున్నారు భక్తి అంటే? ఈ సంవత్సరం మీ వస్త్రాలు కూడా మారిపోవాలి, మీ వస్త్రధారణ కూడా మారిపోవాలి. అందుకే అన్నాడు, నీ స్టైల్ మారాలి, నీ నడక మారిపోవాలి. వాళ్ళలాగా కాదు, వాళ్ళెవడికలా కాదు, క్రైస్తవులలాగా. ఎలాగా? పేతురు రాసిన పత్రిక ఇక్కడ రాశాడు, క్లియర్గా రాశాడు. ఇక్కడ పేతురు రాసిన పత్రిక బైబిల్ అందరూ తీయండి. ఇప్పుడు పేతురు గారు రాసిన పత్రిక, పేతురు గారు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము. ఇప్పుడు తీద్దాం మొదటి నుండి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
స్త్రీలారా, భర్తకు, స్వపురుషులు అంటే సొంతగా చేసుకున్న భర్తకి. చాలా మంది భర్తకు లోబడరు, బయట వాళ్ళకు లోబడతారు. అది అన్నాడు. అందుకే అది కూడా చెప్పాడు, అంత క్లియర్గా చెప్పాడంటే. కొంతమంది ఎందుకో భర్త ఏమనంటే పడరు, బయట వాళ్ళు ఎంత దన్నే ధరించుకుంటారు అట్లా అన్నమాట. అందుకని అంటాడు స్వపురుషులు అన్నాడు. అంటే స్వపురుషులు కాక వేరే పురుషులు ఉంటారా? ఉంటారు కొంతమందికి. నీతిమంతులు వేరు, గుణవతైన భార్యలు వేరు, జ్ఞానం కలిగిన స్త్రీలు వేరు. అజ్ఞానమైన స్త్రీలకు చెబుతున్నాడు అన్నమాట ఈ మాట. అటువలే స్త్రీలారా స్వపురుషులకు లోబడి ఉండండి.
మీ స్వపురుషులు అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన
అందువల్ల వారిలో ఎవడైనను వాక్యమునకు అవిధేయులైతే, మీ భర్తల విధేయులైతే,
మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే భార్యలు నడవడి వలన భర్తలను రాబట్టబడవచ్చును. అంటే నడవడిని బట్టి మార్చుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, మన నడవడి ఎలా ఉండాలి? బాగుండాలి. అంటే నీ నడవడి బాగుంటే మీ భర్త ఏమవుతాడు చెప్పండి? తల్లిదండ్రులుగా మీ నడవడి అంటే మీ వస్త్రధారణ కూడా, మీ నడక కూడా, మీరు కూడా చక్కగా మారిపోతే మీ బిడ్డల స్టైల్ కూడా మారిపోతాయి. తల్లిదండ్రుల స్టైల్ మాట్లాడతాం, తల్లిదండ్రుల స్టైల్ కూడా మారిపోయింది అనుకో, బిడ్డల స్టైల్ కూడా మారిపోతాయి.
జాగ్రత్తగా వినాలి మీరు. ఎత్తుమడాలు నువ్వే వేసావనుకో మంచిదే వేసుకో. గబుక్కును వెనుకబడ్డావనుకో ఇప్పుడు కట్టుకుంటాం ఎముకలు చాలా కష్టం. KANIGIRI ఏరియాలో ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నోవా దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళ హాస్పిటల్కి. అర్థమవుతుందా? ఎత్తుమడాలు వేసి గబుక్కుని ఎక్కడైనా బెరికింది అనుకో పాదం ఎమ్మటి ఇరిగిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే KANIGIRI నీళ్ళకి ఊరగానే పలసన పడిపోతున్నాయి పాపం ఎముకలు, క్లోరిన్ ఎక్కువైపోయి సాగర్ నీళ్ళు తాగం కదా మనం. అందుకని కొంచెం నడవడి కూడా, నడవడిని బట్టి మార్చుకోవచ్చు. మన వస్త్రధారణ సరిగ్గా ఉందనుకో, జాగ్రత్తగా వినండి, వస్త్రధారణ సరిగ్గా ఉండాలి, వస్త్రధారణ సరిగ్గా ఉండాలి. భర్తల నడవడిని బట్టి, భార్యల నడవడిని బట్టి భర్తలను మార్చుకోవచ్చు అన్నాడు. అంటే నడవడి సరిగ్గా ఉంటే మార్చుకోవచ్చు. ఇప్పుడు సంఘమా, సంఘానికి చెబుతున్నాడు ఇక్కడ, సంఘమా మీ నడవడి బాగా ఉంటే మనుషులను మార్చుకుని మందిరానికి తీసుకొచ్చుకోవచ్చు నూతన సంవత్సరంలో. మీ నడవడి బాగుండాలి, మాట తీరు బాగుండాలి, మీ ప్రవర్తన బాగుండాలి. కాబట్టి దయచేసి ఈ సంవత్సరం
జడలు అల్లుకునుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు నాకు వెలుపటి అలంకారము.
జడలనుకున్నటయు, బంగారు నగలు పెట్టుకున్నటయు, వస్త్రములు ధరించుకున్నటయు వెలుపటి అలంకారం మీకు అంటే వెలుపటి అలంకారము బలంగా ఉండగలరు.
మీకు అలంకారముగా ఉండక
మన మందిరం బయట బాగుండదు, లోన మాత్రం చక్కగా వాక్యంతో. చాలా మంది లైటింగ్ గీటింగ్స్ ఏమేసి పెట్టారు, స్టార్స్ అన్నీ వేసారు, స్టార్స్ లైటింగ్స్ జిగలు వెలుగుతున్నాయి. అసలు స్టార్లు ఫిలిప్పీలు రాసిన పత్రికలో ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు స్టార్లు ఎక్కడ ఉన్నాయి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక బైబిల్ తీయండి. అసలు స్టార్లు ఉన్నాయి ఇక్కడ ఫిలిప్పీలు రాసిన పత్రికలో 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం 14 నుండి.
మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులునైనా
మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అదిత్యునులైన అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయలు మానేసి సమస్త కార్యములను చేయుడి.
దేవుని కుమారులుగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని
అట్టి జనము మధ్యలో మీరు జీవవాక్యమును అంటే జీవింపచేసే దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని లోకమందు మీరే జ్యోతులు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
ఎవరు వాక్యాన్ని ఎవరు చేతపట్టుకుంటారో, వాక్య ప్రకారంగా ఎవరు నడుచుకుంటారో వాళ్ళే లోకానికి జ్యోతులు. ఏం చేస్తాయి ఆ జ్యోతులు? వెలుగుస్తూ ఉంటాయి, వెలుగుతూ ఉంటాయి, లోకానికి వెలుగుని ఇస్తాయి. ఎవరు వెలుగంది? అబ్బాబ్బాబ్బా, దానియేలు గ్రంథం త్వరగా త్వరగా ముగించేస్తాను ఇప్పుడు. దానియేలు గ్రంథం చూడనా? దానియేలు గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి. 12వ అధ్యాయము 3వ వచనం.
త్వరగా.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని
బుద్ధిమంతులైతే, బుద్ధిమంతులు అంట వాళ్ళు, వెలిగే వాళ్ళు ఎవరు? బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు.
ఆకాశ జ్యోతులను పోలి ప్రకాశించెదరు.
ఆకాశ మండలంలో జ్యోతులు ఎలాగ అలాగ ప్రకాశిస్తారు బుద్ధిమంతులు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించినట్లు నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తూ ఉంటారంటే ఇది చూడండి, నిరంతరము ప్రకాశించే నక్షత్రం అది ఎప్పుడు ప్రకాశిస్తూనే ఉంటుంది, ఇతరులకు వెలిగిస్తుంది. అయితే ప్రభువుని ఎరిగిన మనము ఇతరులను ఏం చేయాలి? నీతి మార్గంలోనికి తిప్పాలి. చెడిపోయినట్టు బాగు చేయాలి, దారి తప్పినట్టు మళ్ళించాలి. ఎలాగా? గలతీయులకు రాసిన పత్రిక, అక్కడ అది ఎలా పెట్టుకోండి. గలతీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం.
సహోదరులారా,
సహోదరులారా,
ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూసుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావలెను.
ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొనినెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడును తానును శోధించబడునేమో అనుకుని తన విషయమే చూసుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ఎక్కడ తీసుకురావాలంట? మంచి దారికి తీసుకురావాలి. వాడే బుద్ధిమంతుడు. యాకోబు రాసిన పత్రిక ఆఖరి అధ్యాయం ఆఖరి వచనం. యాకోబు రాసిన పత్రిక త్వర త్వరగా 5వ అధ్యాయము 19-20 వచనం. యాకోబు రాసిన పత్రిక,
నా సహోదరులారా,
నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి, అంటే వాక్యము నుండి తప్పిపోయాడు అనుకో, బయటికి వెళ్ళిపోయాడు అనుకో, వాడిని ఏం చేయాలి?
మీలో ఎవడైనాను సత్యం నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించిన యెడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను.
మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్ళించిన ఎడల ఆ పాపిని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని మీరు తెలుసుకోవాలి. ఇదన్నమాట. అంటే ఏంటి? ఒక పాపాత్ముణ్ణి, తప్పిపోయిన వాడిని మనం ఏం చేయాలి? మళ్ళా వెనక్కి మళ్ళించాలి. ఎలాగా? నీ నడవడి ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నువ్వు వాక్య ప్రకారం నడుచుకుంటాం ద్వారా ఆ వ్యక్తిని దేవుళ్ళకి మరలా తీసుకొచ్చుకోవచ్చు. ఎందుకంటే నరకము నుండి ఆ ఆత్మను తప్పిస్తున్నావు, అంటే మరణము నుండి ఆత్మను తప్పిస్తున్నావు. నీవే జ్యోతివి. నీవే ఎవరివి? జ్యోతివి. అంటే ఆ వ్యక్తికి దారి చూపించే ఒక నక్షత్రానికి. ఆ రోజున నక్షత్రానికి ఒక విలువ ఏంటంటే జ్ఞానులకు దారి చూపించింది, గొర్రెల కాపరులకు దారి చూపించింది. ఎక్కడికి? యేసయ్య దగ్గరికి దారి చూపించింది.
ప్రపంచానికి యేసు ప్రభు పుట్టినప్పుడే పుట్టింది ఆ నక్షత్రం. ఎవరు ఏ స్టార్లు పెట్టిన స్టార్లు అంటే ఆడు సూపర్ స్టార్ ఆడు కాదు నాయన. బైబిల్ తెలిసి వాక్య ప్రకారం నడుచుకున్న నలుగురిని దేవుని వైపు తిప్పేవాడు నిజమైన స్టారు. ఈడు అసలు స్టారు. సూపర్ స్టార్లు, ఈ స్టార్లు, ఆ స్టార్లు, ఉత్తత్త స్టార్లు, ఎన్ని స్టార్లు ఊరికి వెలిగి ఆరిపోతాయి. క్రైస్తవుడు బైబిల్ ఉన్నంతకాలం, క్రీస్తు ఉన్నంతకాలం, వాక్య ప్రకారం నడుచుకున్నంతకాలం వాడు వెలుగుతూనే ఉంటాడు. అనేకులను మనం తిప్పాలి. ఎవడైతే వాక్య ప్రకారంగా నడుచుకుంటాడో వాడే నిజమైన స్టార్. నక్షత్రం అంటే స్టార్, వెలుగుతున్న స్టార్, నిరంతరం వెలుగుతాం అన్నమాట. చెప్పండి, ఎప్పుడు వెలుగుతాం? ఈ స్టార్లు ఎప్పుడు వెలుగుతాయి? ఇప్పుడు పెట్టారు చూడు, జనవరి పోయిందా తీసి పక్కన పడేస్తారు. ఇంకా మామూలుగా ఉంటాయి పాత ఇల్లు, కొత్త ఇల్లులా కనపడతాయి, ఇక పాత ఇల్లులాగా ఉంటాయి, అయిపోతాయి. అయిపోయి ఎప్పుడు ఇంకా 2-3 రోజులు పోతే ఆడిపోతే కూడా అయిపోతాయి. కానీ జీవవాక్యమును చేత పట్టుకుని ఎవడైతే అనేకులను మంచి మార్గముల గురి తీసుకుని వస్తారో, మనుషులను మారుస్తారో, అలాంటి వారి లోకంలో జ్యోతులు వెలుగుతూ ఉంటారు. ఎలాగా? ఎప్పుడు దాకా వెలుగుతారంట? నిరంతరము వెలుగుతూ. వాళ్ళే బుద్ధిమంతులు. నీవు బుద్ధిమంతుడివై ఇంకోటి బుద్ధిమంతులు చేయటమే నువ్వు జ్యోతివి, స్టార్. అందుకే మన స్టార్లు పెట్టాల, స్టార్లు లోనున్నాయి. మీరే స్టార్లు, మీరే స్టారులాగా వెలగాలి, వెలగాలి. బైబిల్లో ముగ్గురు స్టార్లు చెప్పకుండా చూడకుండా చెప్పేస్తా. ఫస్ట్ సమరయ స్త్రీ స్టార్, సమరయ దేశాన్ని వెలిగించింది. వెలిగించిందా? యేసయ్య వెలిగించాడా? ఆమె మార్చాడా? మొత్తాన్ని తీసుకొచ్చింది యేసు ప్రభు వీరికి. ఆమె స్టార్. మీరు ఎక్కడున్నారు? పాలు మర్చిపోయింది. ఎంతకాలం అయింది ఏంటి? ఎంతకాలమైన మీ ఇంటి పక్కన తీసుకురాలేరు, మీ ఆయన్ని తీసుకురాలేరు, మీ పిల్లలు తీసుకురాలేరు, మీ భార్యని తీసుకురాలేరు. ఏం స్టార్ నువ్వు? నీ దగ్గర ఏ ప్రవర్తన సరిగ్గా ఉంది? ఇంట్లో తీసుకురాలేరు. చెప్పండి, ఎంత ఊరు నడిపించిందండి ఎవరో? సాక్ష్యం అండి. ఆమె సాక్ష్యం, మార్పు. ఆమె మార్పు ఎంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చిందండి. ఇంకో స్టార్ సేనాదేవులు పెట్టినాడు. ఇంట్లో ఉండేవాడు కాదు, సమాధుల్లో కళ్ళ అక్కడక్కడ కేకలేస్తా ఉండేవాడు, జనాలు నిద్రపోనిచ్చేవాడు కాదు. భార్య బిడ్డలను వదిలేసి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టాడు. గొలుసులతో కట్టేసిన తెచ్చుకుని వెళ్ళిపోయాడు. దాదాపు 2000 ఏళ్ళు పెట్టినాయి అంటే వాడికి. అందుకే గొలుసులు కూడా తెంచేసేవాడు. సమాధులు ఉండేవాడు. యేసు ప్రభు మార్చిన తర్వాత యేసు ప్రభు పక్కన బట్టలు ఉండే కదా, బట్టలు లేకుండా తిరిగేవాడు. అసలు బట్టలే ఉండే కదా ఒంటి మీద. అట్లాంటి వాడు ప్రభు మార్చినాక బట్టలు ధరించుకుని పక్కన కూర్చుంటే, ప్రభు అన్నాడు, నీతో ఉంటానంటే లేదు, నా పక్కన వద్దు. ఏ ప్రభు, నువ్వు ఇంట్లో దగ్గరికి వెళ్ళవా, ముందు ఇంట్లో దగ్గరికి సాక్ష్యం కాపాడుకో, వెళ్ళి క్షమన్నాడు. ఇంట్లో వాళ్ళకి చెప్పు, నేను మార్చానని చెప్పు, నీ బ్రతుకు మారిందని చెప్పు బావ అనేసరికి ఇంట్లో వాళ్ళకి కాదు, దెక్కపోలి ప్రాంతం అంటే దాదాపు 5-6 మండలాలు సువార్త ప్రకటించాడు.
ఆ స్టార్ దెకపోలి ప్రాంతాన్ని ఒక స్టార్గా అనేక మందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చేసాడు. ఎవరో? సేన దయ్యం పెట్టినవాడు. మనమేం స్టార్లు? ఏం వెలుగుతున్నాం? బందిరానికి వస్తాం, బుద్ధిమంతులకు కొంచెం బయటికి వెళ్ళిపోతే మన ఇష్టం. బజార్ల మీద తిరుగుతాము, ఎవడేమో తిరుగుతాం, ఎక్కడ తిరుగుతాము, ఎక్కడెక్కడ తిరుగుతాము, ఏ సెల్ ఫోన్లో తిరుగుతాము, ఏ సొందల్లో గొంతుల్లో తిరుగుతాము, ఎక్కడెక్కడ వ్యవహారాలు వేస్తాము, ఏ హాల్లో తిరుగుతాము, ఏ డ్యాన్స్లు వేస్తాము, తాగుబోతుల విందుల్లో పాల్గొంటాము, బజార్లో ఉండితే పొరలో ఉంటే తిరిగి తన్నులాటల్లోకి కొట్లాటల్లోకి వెళ్తాము. చెప్పలేము. వద్దయ్యా, అట్లాంటి పనులు చేయవద్దని. ఎవడైనను క్రీస్తు నందు ఉన్నట్లయితే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును ఏం చెప్పు, మొత్తం కొత్తగా మారిపోవాలి. ఇక్కడి నుంచి మారుతారా? మీరు స్టార్లు అవ్వాలి. ఇదే నాకు బాధ. అందుకే స్టార్ ఇట్లా ఆ స్టార్లు మనకెందుకు, 4 రోజులు పోతాయి. మీరు పెట్టమని నేను పెట్టి వెలిగించావు, నాకెందుకు అనిపించింది? ఎందుకంటే నా హృదయానికి తట్ల ఎప్పుడు పెట్టలేదు మనం, అసలు పెట్టబుద్ధి కదా నాకు. ఎందుకని అసలు స్టార్లు అయ్యి కాదు, మిమ్మల్ని స్టార్లుగా చేయాలని మీరే వెలిగి నలుగురిని వెలిగించాలి. లోకానికి మీరే జ్యోతుల వలె కనపడాలి. తెలుసా? ప్రభు కోరుకున్నది అందుకు. ఆ స్టార్లు ఈ స్టార్లు అన్నీ ఎగిరిపోతాయి తెలుసా? అందుకే కొన్ని పేపర్లో నేను చూస్తే, న్యూస్లో చూస్తే, ఈమె ఒకప్పుడు సూపర్ స్టార్గా వెలిగింది, ఇప్పుడు ఎట్టుంది? ఎయిడ్స్ వ్యాధి వచ్చి మంచం నిండా పడుకుంది. అప్పుడు బహు అందంగా ఉందంట. ఎయిడ్స్ వ్యాధి వచ్చేసరికి బాబు ముడిచిపోయి పక్కన ఉంది. అట్లా ఆ స్టార్లు కదా మనకు కావాల్సింది. ఎయిడ్స్ వ్యాధి వచ్చినా నువ్వు బాగుపడి, ఎలాంటి వ్యాధి వచ్చినా దేవుడు నిన్ను బాగు చేసి స్వస్థపరిచి లోకానికి నిన్ను జ్యోతి వలె, చెప్పండి జ్యోతి వలె, నువ్వు ఎక్కడ పని చేసినా సాక్ష్యం చెప్తావు నలుగురికి దేవుని గురించి. నువ్వు ఒక స్టారు అంతే. కాబట్టి మీరందరూ స్టారులాగా మారిపోవాలి. పాపిని తప్పు మార్గము నుండి మళ్ళించగలిగిన వాడే బుద్ధిమంతుడు. ఆకాశ మండలంలోని జ్యోతిని పోలి నిరంతరం ప్రకాశిస్తూ ఉంటాడు. అలాంటి స్టార్లు దేవునికి కావాలి, అలాంటి వాళ్ళు దేవుడు కావాలి. అందుకే ఈ లోకానికి వచ్చింది యేసు ప్రభు. వచ్చింది ఎందుకు? పండగ చేసుకుంటారు, బాగా తినంటారా, కొత్త కొట్టలు వేసుకుని పోజులు కొట్టంటారా, ఒళ్ళంతా కనపడేటట్టు గుడ్లు కుట్టించుకుంటారా, ఒళ్ళు కనపడేటట్టు గుడ్లు కుట్టించుకుని బజార్లో తిరగంటారా? అందుకే అది యేసు ప్రభు వచ్చింది. నీ బ్రతుకు, నీ నడవడి, నీ జీవితం మారి నలుగురిని మార్చి మంచోడిని చెయ్యాలి. నీ ప్రవర్తన సరిగ్గా కాకపోతే నీ బిడ్డల ప్రవర్తన చెడిపోతుంది. నీ జీవితం సరిగ్గా లేకపోతే పక్కన కూడా మార్చలేవని ప్రభు నిన్ను మార్చాడు. అదనమాట. అందుకు యేసు ప్రభు వచ్చాడు, పాపిని మరి పాపము నుండి మళ్ళించడానికి, నిత్య నరకము నుండి శిక్ష నుండి తప్పించడానికి యేసు ప్రభు వచ్చాడు.
మనం కూడా స్టారులోకి వెళ్ళి పుణ్యం కట్టుకుందాం, నలుగురికి పుణ్యదాతలు అవుదాం. ఏంటో తెలుసా? యేసయ్య గురించి చెప్దాం, సత్యానికి ప్రకటిద్దాం, సత్య మార్గంలోకి మనుషులను తీసుకొద్దాం, క్రీస్తు మార్గంలోకి జీవిద్దాం, యేసు ప్రభుని ఎరిగేటట్టు చేద్దాం. అందుకన్నాడు, తండ్రిని యేసు క్రీస్తుని ఎరగటమే నిత్య జీవము. అందుకే ఎవడైనా ఎరిగితే వాడు నూతన సృష్టిగా, నూతన వ్యక్తిగా మారిపోతాడు. మారాడంటే అనేకులను మారుస్తాడు. అదనమాట. అర్థమైందా? జబ్బు వచ్చిందంటే నలుగురు తగిలిస్తారు జబ్బు. అరే నువ్వు మారితే నలుగురు మార్చొచ్చు కదా, నువ్వు మారే ఉన్నావు మంచోడు, నలుగురు మంచోడు చేయొచ్చు కదా. అది స్టార్ అంటే, క్రైస్తవం అంటే వాళ్ళు. అందుకే నువ్వు ఒక వ్యక్తిని మార్చాలంటే ప్రార్థన జీవితం అవసరం, దైవ సేవకులు అవసరం, మనకు ఒక సహవాసం అవసరం, మనకు ఒక సంఘం అవసరం, మనల్ని పెంచేవాడు అవసరం, దైవ జీవులు గద్దింపులు అవసరం, వాక్య ప్రకారం నడుచుకోవాల్సిన అవసరం, సమాజంగా కూడటం అవసరం, మందిరంలోకి వచ్చి కూర్చుని ఒకళ్ళు వచ్చి ప్రార్థన చేయటం, ఏకాంత ప్రార్థన అవసరం, సంఘముగా కూడుకునేట ఒకరొకరు హెచ్చరించుకోవటం అవసరం. అలా కలుసుకుని ప్రార్థన చేసి లోకానికి మీరు జ్యోతుల వలె మారండి, క్రీస్తులో ఉండండి. ఈ సంవత్సరం మీరు నూతన వ్యక్తులుగా మారండి. ఈ సంవత్సరం మిమ్మల్ని చూసి అనేకులు మారాలి, అనేకులు వెలిగించబడాలి. మిమ్మల్ని చూసి మీ ప్రవర్తన, మీ వస్త్రధారణ మారిపోవాలి, మీ వస్త్రధారణ మారిపోవాలి. అక్కడ అన్నాడు తగు మాత్రపు వస్త్రాలు. అమ్మా ఏమన్నా ఉంది అక్కడ? పేతురు 3 మూసేసారా? తగు మాత్రపు వస్త్రములు ఏమనుంది? ఎక్కడుంది అది? ఎక్కడుంది అది? పేతురు రాసిన పత్రిక మూసేశారా? 3వ అధ్యాయము.
వస్త్రములు ధరించుకునుటయు నన్ను వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక సాధువైనదియు మృదువైనదియునైనా గుణములు అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
అలంకారముగా ఉండవలెను. చూసారా? కాబట్టి బైబిల్లో మరొక చోట ఉంది, తగు మాత్రపు వస్త్రాలు ధరించుకోవాలి. అంటే తగ్గట్టు, అంటే ఒంటికి తగ్గట్టు ధరించుకోవాలి. అంటే ఒళ్ళు కనపడేది కాదు, ఒంటికి తగ్గట్టు. తగు మాత్రం అంటే ఒంటికి సరిపడే బట్టలు వేసుకోవాలి, అదనమాట. అందుకని ఇక్కడి నుంచి మన వస్త్రధారణ మారాలి, మన నడక మారాలి, మాట తీరు మారాలి, మన జీవితం మారిపోవాలి, నూతన వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే ఏంట్రా వీడు అయ్యాడంటే వీడు క్రీస్తునందు ఉన్నాడు. ఇక్కడ చెప్పినప్పుడు ఈ వ్యక్తి మారాడు అంటే ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడంటే ఏమైంది? యేసు ప్రభు ఈ వ్యక్తిని మార్చాడు, మారిపోయాడు. అదనమాట. అరే సమాధిలో ఉండేవాడు ఏంటో ఎలా ఉన్నాడు? యేసు ప్రభు ఇతను మార్చేశాడు.
ఏంట్రా 5 భర్తలతో తిరిగేది అమ్మాయి, వ్యభిచారి ఊరోళ్ళందరికీ తెలుసు. ఈ రోజునేంట్రా మనుషులు లేకుండా ఒంటరికి 12 గంటలకు వెళ్ళేది నీళ్ళకి ఊరు ఎలపాల బావికి 2-3 కిలోమీటర్ల దూరం ఒక్క తెలియదు. ఎందుకంటే మనుషులు ఉంటే వెళ్ళని రాని అమ్మాయి లేక మధ్యాహ్నం టైం వెళ్తారు, అన్నం వండుకుని తినే టైంలో అప్పుడు వెళ్ళేది అనమాట. అప్పుడు తెచ్చుకునేది నీళ్ళు. అలాంటి దాన్ని ఊర్లో కలిపేశాడు. ఆమె సాక్ష్యం మారిపోయింది. అర్థమైందా? 7 దెయ్యాలు పెట్టి మగ్దలేని మరియకి పాపములో జీవించింది కూడా 7 దెయ్యాలు పెట్టి పాపంలో లోకంలో జీవించింది. యేసయ్య పాదాలు కడిగింది. ఈమె పాపాత్మురాలు అన్నాడు సీమోన్ అని అతను. భోజనాన్ని పిలిచిన యేసు ప్రభువు, యేసు ప్రభువును భోజనాన్ని పిలిచాడు అతను. ఈమె పాపాత్మురాలు, ఈమెను ముద్దు పెట్టుకుంటుంది యేసు ప్రభుని. ఈయన ఎట్టంటాడు, ఈమె ఎట్టంటుందో తెలియదా ఈయనకి అనేసరికి అప్పుడు అన్నాడు ప్రభు. ఆమె గురించి పెద్ద కథ చరిత్ర చెప్పేశాడు అక్కడ 7వ అధ్యాయం మొత్తం లూకా సువార్తలు మొత్తం ఆమె గురించి చెప్పేశాడు. ఆమె నన్ను ప్రేమించింది, నువ్వు ముద్దెట్టుకోవాలా, నన్ను ముద్దెట్టుకుంది. తన వెంట్రుకలతో నా పాదాలు తుడిచింది, అత్తరు పోసింది. ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది. ఆ కురులే నా పాదాలు పెట్టి పెట్టేసిందంటే ఆమె ఎంత లొంగిపోయిందంటే ప్రేమించింది. ఈ విస్తారమైన పాపాలు నేను క్షమించాను అన్నాడు. అంతే. బా, మంచి మాట అండి. అలాంటి స్త్రీ జీవితంలో దేవుని కొరకు అంత సాక్షి కొరకు వెలుగెలిగింది, ప్రపంచాన్ని వెలిగించింది. ఈ రోజున యేసు ప్రభు తిరిగి లేచాడని మొట్టమొదటి చెప్పింది సాక్షి ఎవరు? మగ్దలేని మరియా. ఆ రోజున వెలిగింది, ప్రపంచాన్ని వెలిగించింది. మనం ఎక్కడ వెలిగించాం? మన పక్క వాళ్ళని వెలిగించలేము. ఇంట్లో ప్రార్థన చేసుకున్న ముందు నువ్వు రేపటి నుంచి చూద్దాం, ఏదన్నా ఒప్పుకో, సరి చేసుకో, ఏమైంది? క్షమాపణ అంటే సరి చేసుకో, క్షమించి లేకపోతే క్షమాపణ అంటే అంతే, నీ తప్పును సరి చేసుకో. ప్రభు కొరకు సిద్ధపడదాం. జాగ్రత్తగా దేవుని మాటలు విన్నాం, జాగ్రత్తగా దేవుని సత్యాన్ని మనం తెలుసుకున్నాం. కాబట్టి యేసు ప్రభువుని ఎరుగుటయే నిత్య జీవం. యేసు ప్రభువుని ఎరిగితే ఆ వ్యక్తి ఎలా మారిపోతాడు? క్రొత్త వ్యక్తిగా. ఇక్కడ వాటి మీలో నిజంగా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉంటే మీరు మారిపోతారంతే. ఈ సంవత్సరం మారిపోతారు, అన్నీ మారిపోతాయి. మన పొజిషన్ కూడా మారిపోతాయి, మన జీవితం మారిపోతాయి, మొత్తం అంతా మారిపోతాయి. మార్పును చూడాలి ప్రజలు, నీలో మార్పును చూడాలి, వాడు మారిపోవాలి. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం, తలలు వంచుదాం. ఒక్క నిమిషం అందరూ తల వంచండి, ఒక్క నిమిషం అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం అందరూ తలలు వంచి ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమిచ్చినందుకు ప్రభుని స్తుతించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం.
ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకమైన దేవ, మీ బంగారు పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఇంతవరకు నీ దయలో మమ్మల్ని కాపాడి మీరిచ్చిన ప్రభువా ఈ దినం కొరకై నీకు స్తుతులు. మా ప్రభువా, నూతన సంవత్సరం మమ్మల్ని ప్రవేశపెట్టావు నాయన. ఎవడైనా క్రీస్తులో ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించిన సమస్త కొత్తగా మారిపోతాయి అన్నావు. కాబట్టి మేము మారితే అందరూ మారిపోతారయ్యా. పాపిని తప్పి మార్గం నుంచి తప్పిస్తే మా కన్న తండ్రి నరకము నుండి ఒక ఆత్మను మేము రక్షించినట్టే. కాబట్టి మేము రక్షించబడి అనేకులు రక్షించడానికి సహాయం దయచేయండి. నమ్మకమైన దేవా, నీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీరు అలాగే కూర్చోండి. మన మధ్యలో ప్రియులు కేకులు తీసుకొచ్చారు, మరి బిస్కెట్లు, టీ ఉంది. మీరు ఎవరు వెళ్ళొద్దు, టీ తాగాల, ముందు టిఫిన్లు అవి తినాలా. ఏంటయ్యి బిస్కెట్లు కేకులు అన్ని తినేయండి, టీ లోపు రెడీ అయిపోతుంది, కొంచెం వేడి చేస్తారు ఈ అంతేనా? రైట్. యవనస్తులు వచ్చి ఈలోపు మనవరాలు చిన్న పాటలు పాడతారు. పాట ఏదైనా ఒక పాట పాడుతూ ఉన్నారు, పట్టుకో. పరిశుద్ధుడైన తండ్రి, అది ఉండి రేపు పగల పోసుకోవచ్చు. దాని పక్కన రేపు పగల చూసుకుందాం. లేదా ఇగో.